నమస్కారం అండి, మీ పేరు?
రామ్మోహన్ రావు అండి.
ఏం చేస్తుంటారండి?
నేను అకౌంటెంట్గా చేసి రిటైర్ అయ్యాను, ప్రైవేట్ దాంట్లో చేసి. నేను నైంటీ ఎయిట్ డిఎస్సి క్వాలిఫైడ్. నా ఏజ్ అరవై రెండు దాటిపోయినాయి, అరవై దాటినాయి. మాకు వస్తుంది అనుకున్నాను, కానీ మా బ్యాచ్ వాళ్ళకి చాలామందికి వచ్చింది. రెండు వేల ఆరు నుంచి ఫైట్ చేసాం. రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఇవ్వలేకపోయాడు, కోర్టు కేసులన్నీ క్లారిటీ లేక. తర్వాత రెండు వేల తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు అన్నాడు, మీకు ఎలా మీకు ఎలా ఏం చేయాలో మాకు తెలుసు, మీకు వస్తే నేను చూస్తానన్నాడు. ఆయన ఇంటికి వెళ్ళి అక్కడ కూర్చున్నాం, జూబ్లీ హిల్స్ లోపల చెక్ పోస్ట్ దగ్గర రెండు మూడు గంటలు కూర్చున్నాం, ఎన్టీఆర్ భవన్లో కూర్చున్నాం. వాగ్దానం ఇచ్చాడు, రెండు వేల తొమ్మిదిలో రాలేదు, రెండు వేల పద్నాలుగులో వచ్చాడు. కానీ ఆయన వెళ్ళే ముందు వరకు మా సర్టిఫికేట్లు వెరిఫై చేసి తుస్సుమనిపించాడు, ఇవ్వలేదు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎవరికి హామీలు ఇవ్వలా, తొంభై ఎనిమిది వాళ్ళకి మేము ఇస్తామని హామీలు ఇవ్వలా. వీళ్ళే కనపడి ఇవ్వండి అంటే చూద్దామన్నాడు తప్ప ఆయన ప్రామిస్ చేయలా. కానీ అలాంటి ఆయన పాపం మొన్న ఇచ్చాడు. అది అరవై రెండు సంవత్సరాలు చేసింది, అరవై సంవత్సరాల వాళ్ళకి ఇచ్చాడు. మా అరవై రెండు చేస్తే నేను ఒక సంవత్సరం పాటు చేసేవాడిని, నాకు రాలేందుకు బాధ లేదు. కానీ వీళ్ళ కోరిక మా వాళ్ళ కోరిక అనేది నెరవేర్చాడు. అంటే ఇవ్వ నాకు వాగ్దానం కూడా చేశాడు. పోతే ఇక హామీలు అంటారా, ఒక్క జీపీఎస్లు తప్ప అన్నీ ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ ఇచ్చాడు ఈయన. ఎందుకంటే ఎవరు ఎవరో రోల్ మోడల్ కాకపోతే ఏంటంటే నేను చెప్పుకునే కెపాసిటీ
మరి ఈ పథకాలు ఇవన్నీ ఇస్తున్నారు కదండి, అసలు ఇవన్నీ ఎలా ఉన్నాయంటారు? అసలు బాగున్నాయా బాగాలేవా ఈ సంక్షేమ పథకాలన్నీ?
మంచోళ్ళు నిజాయితీ పనులు శుభ్రంగా తీసుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. ద్వంద్వార్థంగా ఉండే దుర్మార్గమైన ఆలోచనలతో ఉండే వాళ్ళు తింటా తిడుతున్నారు. వాళ్ళు కులాల వారికి డివైడ్ అయిపోయి ఉంది ఆల్రెడీ. ఆ కులాల మూలంగా కొంతమంది తిడతాం అన్నమాట. అనుభవిస్తానే పథకాలు అనుభవిస్తానే తిడుతున్నారు. ఎంప్లాయీస్ ఎట తిడుతున్నారు, రాగానే అయ్యా ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఇచ్చాడు. రాగానే చంద్ర రా రాజ Jaganmohan Reddy twenty seven percent ఇచ్చాడు. వాళ్ళే అన్నారు ఇంత హైయెస్ట్ ఎవరు ఇవ్వలేదని. కానీ వాళ్ళు ఏడుపు. టీచర్లు ఇంగ్లీష్ మీడియం పెట్టాడు, వాళ్ళని గట్టిగా చెప్పమన్నందుకు వాళ్ళు ఏడుపు. వాళ్ళకి ఒక్కొక్క లక్ష యాభై వేలు జీతాలు. కండక్టర్లు, డ్రైవర్లు, ఆర్టిస్ట్ వీళ్ళు ప్రైవేట్ చేయమన్నాడు, చేశాడు. వాళ్ళు ఏడుపు ఏంటి, వీళ్ళకి యాభై వేలు నుంచి లక్ష చేయాలంట. ఎంతవరకు కావాల్సిన వాళ్ళు ఇంకా ఇంకా అంటున్నారు. ముసలా మొత్తగా రెండు వేల నుంచి మొదలుపెట్టి మూడు వేలు పెన్షన్ ఇస్తున్నాడు. ఇప్పుడు ఇంటికి తీసుకెళ్ళి ఇస్తున్నాడు, బియ్యం ఇంటికి తీసుకెళ్ళి ఇస్తున్నాడు. అది అది వాళ్ళకి చాలా ఉపయోగం. వాళ్ళ అభిమానం ఉండేవాళ్ళు వేస్తారు, లేని వాళ్ళు లేదు. అమ్మ ఒడి అది బాగా ఒక పిల్లల్ని చదివిస్తున్నాడు, ఒకళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు కడుగు.
మరి ఈ పథకాలన్నీ ఇవ్వడం వల్ల రాష్ట్రం అప్పుల పాలైపోయింది, మళ్ళీ జనాలంతా వలస వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది అంటున్నారు కదండి ఆంధ్రప్రదేశ్లో.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వలస వెళ్ళే వాళ్ళు ఎవరు? ఇక్కడ కూలోళ్ళు ఇక్కడ వెయ్యి ఏడు వందలు ఎనిమిది వందలు ఎందుకు మీకు కూలోడు దొరకడు. ఇక్కడ పల్లెటూళ్ళు నాట్లు వేసేందుకు కూలోళ్ళు ఉండరు, వరి సంజు చేస్తున్నారు. ఏంటంటే వీళ్ళు బళ్ళకి అలవాటు పడి, లగ్జరీకి అలవాటు పడి వేలకు వేలు కావాలని పని చేయకుండా ఉండేవాళ్ళు తప్ప పని చేసేవాడికి ఎప్పుడు ఏదో ఒకటి ఉంటానే ఉంటారు. ఈ సంవత్సరం కొద్దిగా వర్షాలు తగ్గినాయి. చే చేతికి వచ్చిన పంట తుఫాను కొట్టింది చివరిలో.
జగన్మోహన్ రెడ్డి రాగానే కరోనా వచ్చింది. దాని మూలంగా ముప్పై నలభై వేల కోట్లు, పద్నాలుగు ఏదో వేతన కమిషన్ ఏదో కమిషన్ మూలంగా కొంత లాస్ వచ్చింది, కరోనా మూలంగా లాస్ వచ్చింది. ఆ తర్వాత అధిక వర్షాలు అయ్యి పంటలు నష్టపడి అయినా సరే డబ్బులు ఇచ్చాడు. వచ్చిన కొత్త రూపాయికి ఎకరం రూపాయికి నాకు ఇన్సూరెన్స్ చేశాడండి, చేయించుకున్నాడు. రాగానే పంతొమ్మిదిలో పంట వర్షం తగ్గి డ్యామేజ్ అయ్యిందని చెప్పి పంతొమ్మిది వేల తొమ్మిది వందలు ఒకసారి వేశాడు, ఇరవై ఏడు వేలు ఇరవై ఎనిమిది వేలు ఒకసారి వేశాడు మొదటి సంవత్సరం. ఆ తర్వాత పదమూడు వేల ఐదు వందలు ఎలా పడింది, దగ్గర దగ్గరగా ఆ సంవత్సరం అరవై వేల రూపాయలు నాకు అకౌంట్లో పడ్డాయి. నేను నాలుగు ఎకరాల రైతుని.
మరి ఈ
అయితే ఇన్ని సంవత్సరాల నుంచి రూపాయి నష్టపరిహారం అంటే, పంట నష్టపరిహారం అంటే వడ్లకు కానీ వీటికి కానీ మేము ఒక్క పైసా గవర్నమెంట్ సొమ్ము తిరగం. అలాంటిది ఈ మహానుభావుడు ఇచ్చాడు.
మరి మీరు కాదండి, రైతులకు అసలు ఏదైనా మంచి జరిగిందంటే రైతు బీమా ఇలాంటివన్నీ వచ్చినాయి అంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే అంటున్నారు కదండి.
నా నాకే కాదు, ఎవరికి ఇచ్చారు వాళ్ళు బడ్జెట్ లెక్కల్లో రాసుకునేవాళ్ళు. నష్టం రైతు నష్టపరిహారం అని చెప్పి రెండు ఐదు వేలు పదివేల కోట్లు ఎవడు దొబ్బే ఎవడు తెలియదు. ఇప్పుడు ఏంటి డైరెక్ట్ బ్యాంకులో పడతాండి.
అప్పుడు రైతులకు రాలేదండి.
రైతులకు ఎవరు ఇచ్చారండి? జన్మభూమి కమిటీలు అని చెప్పి వాళ్ళు దొబ్బేశారు తప్ప ఎవరి అకౌంట్లో పడ్డాయి? నేను చెబుతున్నాగా ప్రతి సంవత్సరం ఎవరు ఎంత డ్యామేజ్ ఒక్క రూపాయి నాకు తెలియదు. చూపిస్తామండి ఎవరికో ఎవరికి వచ్చిందో చూపిస్తామండి. ఆ ఆ పార్టీ వాళ్ళకి వాళ్ళ వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళు దొబ్బేశారు తప్ప లెక్కలని తీస్తే తెలుగుదేశం అంత అబోధ కల్పన. తెలుగుదేశం అంటే నాకు వ్యతిరేకం కాదు, నేను తెలుగుదేశం వ్యతిరేకం అని జగన్మోహన్ రెడ్డి ఫేవర్ అని కాదు. న్యాయం ఆలోచిస్తే పోలవరాన్ని కట్టింది ఎవరో రాజశేఖర రెడ్డి తీసుకొచ్చాడు. స్కూల్ రీ రీయింబర్స్మెంట్ ఇచ్చింది ఎవరో ఆయన ఇచ్చాడు. మరి అన్నీ మామూలు వాళ్ళకు ఉపయోగపడే అన్ని చేశాడు, రైతులు ఉపయోగపడి చేశాడు, రైతు భరోసా ఇచ్చాడు. ఈరోజు రైతు దోచేస్తున్నారు ఎవరో దళారీలు, కమిషన్ ఏజెంట్లు, అవి తీసుకొచ్చి డైరెక్ట్ పెట్టాడు. వాళ్ళకి పోటీ పెట్టినట్టే అక్కడ రైతుగా ఆసరా ఇచ్చినట్టే. అది అంతకుముందు ఉందా, సపోర్ట్ ఉందా? మరి కరోనా వచ్చింది, వర్షం నాలుగు సంవత్సరాలు అధిక వర్షాలు, ఈ సంవత్సరం ఏమో పంటలు వచ్చిన తర్వాత తుఫాను వచ్చి దెబ్బ కొట్టింది. ఇన్ని తట్టుకుంటున్నాడు, పెన్షన్ పెంచుకుంటూ వెళ్ళాడు, అమ్మ ఒడి పథకాలు ఇచ్చాడు, మిగిలిన పథకాలు ఇవి చాలా ఉన్నాయి ఇంకా అయ్యేవి నాకు లేవు అనుకోండి. ఇన్ని చేస్తా అప్పులు చేశాడంటే దాని దొప్పికెళ్ళి అక్కడ ఏమైనా స్టూడియోలు కట్టుకున్నాడా, అక్కడ ఏమైనా పొరువులు వేసుకున్నాడు చెప్పండి మీరు? ఇద్దరు కూతుళ్ళే, వాళ్ళు కొడుకున్నాడయ్యా వారసులు కావాలి, వంద సంవత్సరాలు కూర్చుని తినాలని సంపాదించుకుంటే ఏమైనా ఉందా? ఇద్దరు కూతుళ్ళే కదా. అట్లా ఉండేవాళ్ళు సంపాదించి దొబ్బేవాళ్ళు బాగానే ఉండారు, తీసుకెళ్ళి అక్కడ పాత్ర వేస్తున్నారు, ఆ డబ్బులన్నీ వాల్యూ లేకుండా పోతాండి. హైదరాబాద్ ఎందుకు విడిపోయింది? అక్కడ దరిద్రమైన నీతి, హైదరాబాద్లో దరిద్రమైన నీతి అండి. తెలంగాణ వాళ్ళ మీద క్యాస్ట్ ఫీలింగ్ చూపించి దుర్మార్గంగా చూసేటప్పుడు వాళ్ళు తిరుగుబాటు వచ్చింది. దానికి దానికి బాధ్యులు ఎవరో? టీడీపీ వాళ్ళు కాదా? సీమాంధ్రులకు అన్యాయం జరిగిందంటే వాళ్ళు కాదా? టీడీపీ వాళ్ళ మూలంగానే కేసీఆర్ పుట్టాడు. కేసీఆర్ పదవి ఇవ్వకపోవడం మూలంగా కాదు, కేసీఆర్ పుట్టించింది వీళ్ళు. కేసీఆర్ కాబట్టి ఇంకో గొట్టం పుట్టేవాడు. వీళ్ళ వీళ్ళ దమన నీతి అంత దారుణంగా ఉండేది. వీళ్ళ క్యాస్ట్ ఫీలింగ్ అని కానీ దుర్మార్గం కానీ అంత దారుణంగా ఉండబట్టే ఈరోజు ఇట్లా ఆంధ్ర సీమాంధ్ర ద్రోహం చేసింది వాళ్ళే. కానీ హైదరాబాద్ విడిపోయినప్పుడు మాకు అందులో వాటా కావాలని కానీ, లేదా అందులో అప్పుడు ఫైట్ చేస్తారా, ఇవ్వలేదు. ప్రాంతీయ పార్టీగా ఉండి తను వ్యతిరేకించాడా, అది చేయలేదు చంద్రబాబు నాయుడు. మరి ఇంకా ఏం చేశాడు, ఎట్టా ఆంధ్రాలో రాదు, వైసీపీ వస్తుంది, తెలంగాణలో ఏమైనా వస్తాయి అని చెప్పి సైలెంట్గా కూర్చున్నాడు. అక్కడ రాలేదు, ఇక్కడే గెలిపించారు. మనోడు మేధావి, ఇంతకంటే మేధావి ఎవరు ఉండరు అని చెప్పి గెలిపించారు. గెలిపిస్తే ఏం చేశాడండి, రాగానే యాభై ఐదు వేల ఎకరాలు కావాలా, ముప్పై వేల ఎకరాలు గవర్నమెంట్లో పెట్టవచ్చు కదా, వాళ్ళు వాళ్ళ వాళ్ళతో కొనిపించి అవి అమ్ముకు తప్పడానికా? అదే అంటే రాజధాని లేదు అంటారు. ఒక బెజవాడ ఏర్పడటానికి ఎన్ని ఐదు వందల సంవత్సరాలు అయితే ఇవాళ ఈ చరిత్ర ఉంది. గుంటూరు అవ్వచ్చు, హైదరాబాద్ కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, ఏదైనా సడన్గా అక్కడ పొలాల్లో నాలుగు రోడ్లు వేసి పది అంతస్తులు బిల్డింగ్లు నాలుగు కడితే రాజధాని అయిపోద్దా? వెనకాల ఉండాలి, మనుషులు ఉండాలా, పని చేసుకుంటే స్టాఫ్లు ఉండాలా, కూలోళ్ళు ఉండాలా, జనాభా ఉంటేనే కదా పర్చేజ్ సేల్ ఉండేది. అది వీళ్ళు చెప్పడానికి తెలియట్లే వీళ్ళకి. వీళ్ళకి అనుభవం లేకపోవడం మూలంగా వీళ్ళు ఫేస్ చేయలేకపోతున్నారు. రాజధాని లేకుండా చేశాడని చెప్పి వాళ్ళు అంటే అందరూ నిజం అనుకుంటున్నారు. మేము అనుకున్నాం యాభై ఐదు వేల ఎకరాలు కట్టేస్తాడు అనుకున్నాం. తీరా అక్కడ చూస్తే ఒక రోడ్డు లేదే. హైదరాబాద్ రాజధానికి వెళ్తాను మెయిన్ రోడ్డు ఏమైనా ఉందా చూడండి. ఉండవల్లి వెళ్తే ట్రాఫిక్ జామ్ అయిపోద్ది, సాయంకాలం పూట ట్రాఫిక్ జామ్ అయిపోద్ది. మెయిన్ రోడ్డు వేసి ఒక లక్ష రూపాయలు అమ్మి, లక్ష కోట్లు అమ్మి బ్యాంకులో పెట్టి ఇదిగో నేను ఇచ్చా రాజధాని అన్నా అడిగితే ఈరోజు అందరూ చంద్ర జగన్మోహన్ రెడ్డి కాదు నీ తప్పు అనేవాళ్ళు. అక్కడ రూపాయి లేకుండా లక్ష యాభై రెండు లక్షల యాభై వేల కోట్లు అప్పులు చేసి దిగిపోయి రాజధాని లేకుండా చేసావంటే మేము అప్పుడు రాజధాని అంటే అయిపోద్ది అనుకున్నాం. ఇంకా నయ్యం పొలాలు అమ్మి అక్కడ కొన్నాడితే సంకనాగిపోయేవాళ్ళం. అక్కడ ఎప్పటికీ ఏర్పడదు. అలాంటిది వచ్చి రాగానే మరి
ఎందుకండి మళ్ళీ ఒకవేళ మేము అధికారంలోకి వస్తే అమరావతి రాజధాని చేస్తాం అంటున్నారు కదండి.
అమరావతి అంటారు, భూములు అమ్మేసుకుంటారండి. వాళ్ళకి పదివేలు పదిహేను ఎకరాలు ఉంది. నిజానికి అవన్నీ బయటికి తీయమని ప్రతి ఎకరాకి బయటికి తీసి సిబిఐఎస్సి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఎంక్వైరీ చేయించమనండి. ఎంత ఎంత దారుణాలు బయటపడతాయో. తెల్లగార్డు వాళ్ళకి వచ్చిందని చెప్పి వీళ్ళు బయట పెట్టిన ద్వారా తెలిసింది, అంతకుముందు మాకు తెలియదు కదా. వాళ్ళు ఎవరు అడుసుమల్లి జయప్రకాష్ టీడీపీ మాజీ ఎమ్మెల్యే, ఆయన అంటాడు ఇంటి పక్కన ఉండే వాళ్ళు మాకు తెలియదు అక్కడ రాజధాని అని, హైదరాబాద్ నుంచి రాజధాని ఎట్ట కొన్నారు అక్కడ భూములు అన్నాడు ఆయన. సిన్సియారిటీ అంటే అలా ఉండాలి. ఆ కులం కులం కాదు అక్కడ కావాల్సింది, సిన్సియారిటీ కావాలి. అట్లా వీళ్ళు చేసేవన్నీ స్వార్థం కోసం చేశారు.
మరి ఆయనే కాదండి, షర్మిల గారు కూడా అసలు ఆవిడ కాంగ్రెస్ పార్టీలోకి రాగానే ఆవిడ కూడా అనేక రకాలుగా జగన్ గారిని విమర్శిస్తున్నారు కదండి. ఆయన సొంత చెల్లె, అసలు నువ్వేం చేసావు ఆంధ్రప్రదేశ్కి జగన్ రెడ్డి అంటున్నారు కదండి.
అసలు ఆవిడ పాదయాత్ర చేసి తప్పు. ఆవిడ పాదయాత్ర చేయటం మూలంగానే పద్నాలుగు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. ఆవిడ పాదయాత్ర చేయకుండా ఉంటే అప్పుడు ఈ ఈ పాదయాత్ర సక్సెస్ అయ్యేది. అప్పుడు అసలు పాదయాత్ర లేకుండా గెలిచేవాడు. ఆవిడ చేసి పార్టీని కొంచెం భ్రష్టు పట్టించేసింది. మెయిన్
ఎందుకనండి అంటే అన్నకు తోడుగా ఉంది కదండి ఆయన జైల్లో ఉన్నప్పుడు.
ఆ తోడుకి ఉండాలిగా. ఆ తో జైల్లో ఉండి ఏం చేసింది చెప్పండి?
అంటే ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆయనకు తోడుగా ఉండి పాదయాత్ర చేసింది కదండి.
వాళ్ళ అమ్మ ఉంటుంది, వాళ్ళ అమ్మ ఉంటుంది, ఆడపిల్ల ఉంటుందా? ఎంతవరకు ఆవిడ ఆవిడ చూసుకుంటుంది. మీరు పెళ్ళయింది వెళ్ళిపోతారు, మీ కట్నం తీసేసుకుంటారు, పెళ్ళయిన తర్వాత మళ్ళీ వాటాకు వస్తారు, అన్నదమ్ములు బదులు ఇస్తావా కోర్టుకు వెళ్తావా అంటారు. అంతేగా ఆడపిల్ల అంటే డబ్బులు ఉండాలి పరిస్థితి అంతేనా కాదా? ఆవిడ కూడా అదే పరిస్థితి. అంటే నేను స్త్రీలకు వ్యతిరేకమని కాదు, ఇప్పుడు జరిగేది అది. ఆ పాలసీలోనే వచ్చింది. ఈయన కావాలంటే ఇచ్చేస్తాడు, సీఎం పదవి ఇచ్చేస్తాడండి ఈయన.
మరి మీరేమో అలా అంటున్నారండి, మీరు సీఎం పదవి ఇచ్చేస్తారా ఒకవేళ అడిగితే?
అడిగితే అంటే చూడమనండి, చూసి ఈయన పాలసీ అయిపోయిన తర్వాత అప్పచెప్పేస్తారు, కావాలంటే ఇస్తాడు. కానీ ఇట్లా వచ్చి ఏదో అల్లరి చేసి వాళ్ళతో కలిసి ఎందుకు ఎన్ని వాళ్ళు అడుగుతున్నారు ఏం ఏం చేసావు అప్పులని. ఈయన ఏమైనా అక్కడ పాత్ర వేసాడా? ఏమైనా అక్కడ స్టూడియో కట్టుకుని ఏమైనా ఫ్లోర్లు కట్టాడా చెప్పండి? ఈయనకి ఇద్దరు ఆడపిల్లలు, ఏం చేసుకుంటాడు?
మరి అదేగా ఆవిడ ఏం చేస్తుంది
అదే కొడుకుంటే పది తరాలు సరిపడ దాసివారు దుబ్బి వంద తరాలు కూర్చుని తిన్నట్టు చేసుకోవచ్చు.
మరి?
ఇద్దరు కూతుర్లేగా జగన్మోహన్ రెడ్డికి.
ఆహా, ఆవిడ ఏం చెప్తుంది ఆవిడ ఏం చెప్తుంది అసలు పేదలకు ఏం చేసావు నువ్వు అని చెప్పేసి అడుగుతుంది కదండి.
ఇండియా కాదు ప్రపంచం మొత్తం మీద పేద కంట్రీల్లో ఎవడు చేయలేని చేశాడు. స్కూల్ ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు కావచ్చు ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, పిల్లల చదివించడం కావచ్చు, ఇంటికి తీసుకెళ్ళి రేషన్ ఇవ్వటం కావచ్చు, ముసలమ్మకి ఇంటికి తీసుకెళ్ళి రేషన్ ఇవ్వటం కావచ్చు, ఇవన్నీ ఇండియా మొత్తమే ప్రపంచం మొత్తం మీద పేద మధ్య తరగతి దేశాల్లో ఏ దేశం ఇవ్వలేని, ఏ రాష్ట్రంలో ఇవ్వలేని పథకాలు ఇవి. ఈ పథకాలని చెప్పుకున్నాడు, మీ మీ పథకాలని అని అనుకోకూడదు. అది సంక్షేమమా కాదో, అది ప్రజలకు అవసరమా కాదా అది
ఓకే, మళ్ళీ నెక్స్ట్ ఎవరు వస్తారండి?
ఏమో. అప్పుడు వీళ్ళ వీళ్ళ నక్క జుత్తులు అన్నీ ఒక ఒకవైపు ఉండే, నక్క జుత్తులన్నీ ఒక ఒకవైపు ఉండే, ఛానల్స్ అన్నీ ఒకవైపు ఉంటాయి, ఒక్క ఛానల్ ఒక్క వ్యక్తి. వీళ్ళందరూ ఎన్ని రకాలు, ఎన్ని కులాలు, ఎన్ని దారుణాలు చేరారో తెలుసు కదా. వీళ్ళు ఎన్ని గడ్డలేస్తారో, ఎన్ని రకాలుగా విధ్వంసాలు సృష్టిస్తారో మీకు తెలియదు. వీళ్ళు ఎనభై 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 ఐదు ఎనభై ఆరు నుంచి మొదలు పెట్టారు వీళ్ళు. వీళ్ళ సంగతి తెలుసు అందరికీ, అందరికీ తెలియదు, ఈ ఇవాళ యువత తెలియదు. పవన్ కళ్యాణ్ వచ్చాడు, కాపులు ఏమన్నారు, కుర్రోడు మావోడు మావోడు అన్నారు. వాళ్ళకి తెలియదు కదా. చంద్రబాబు నాయుడు గురించి తెలియదు, జ పవన్ కళ్యాణ్ గురించి తెలియదు, రాజశేఖర రెడ్డి గురించి తెలియదు, రాజకీయాలు తెలియదు. నేను ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పుట్టిన దగ్గర నుంచి డిగ్రీ అయింది. అప్పటి నుంచి పేపర్లు కానీ న్యూస్ కానీ ఫాలో అవటం కానీ ఉంది. నాకు అరవై రెండు సంవత్సరాలు. ఈ వీళ్ళు ఎవరు పెట్టినా డిస్కషన్ పెట్టినా నేను వస్తా, ఏ ఏ డిస్కషన్ కానీ ఎక్కడ నేను వస్తా. వాళ్ళు ఏం చేశారు, వీళ్ళు ఏం చేయలేదు. వాళ్ళు చేయలేకపోవచ్చు కానీ అపకారం చేయలే. రాజశేఖర రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ అపకారం చేయలే. వీళ్ళు అపకారం చేశారు, స్వార్థంతో కొన్నారు. తెలివిగలవాడని చెప్పి రాజధాని అప్పచెబితే సొంత వాళ్ళు కొనుక్కున్నాడు. అక్కడ పొలాలు కోట్లు కోట్లు అమ్ముకుని జనం మన పొలాలు అమ్ముకుని తీసుకెళ్ళి అక్కడ కొన్నామనుకోండి, అక్కడ కొన్నామనుకోండి రాజధాని ఏర్పడుతుంది. వీళ్ళు అమ్ముకున్నారు, హైదరాబాద్ వెళ్ళిపోతారు. అక్కడ జనాభా ఉంటే రాజధాని, లేకపోతే లేదు. ముప్పై ఐదు కార్పొరేషన్లు చంద్రబాబు నాయుడు అమ్మేశాడు. తెలివిగలవాడేనా చెప్పండి? ఇప్పుడు పాసు రవి అని ఉన్నాడు ఒక ఆయన, జర్నలిస్టు, ఆయన వీడియో తీస్తే ఏమంటాడు తెలుసా? ఆంధ్ర వాళ్ళు మమ్మల్ని దోచేశారండి, షుగర్ ఫ్యాక్టరీలు అమ్మేశాడు, నిజాంది ఆల్విన్ అమ్మేశాడు, హెచ్ఎండి అమ్మేశాడు అని ముప్పై ఐదు కార్పొరేషన్లు చెబుతున్నాడు ఆడు. అక్కడ ఆంధ్ర వాళ్ళంతా దోహం చేశారా? అమ్మింది ఎవడో? అమ్మింది ఎవరండి? మేధావి. మేధావి వాళ్ళు ఎవరో నాదెండ్ల భాస్కర్ చెబుతున్నాడు కదా, ఆ ఆరు ఎకరాలు అంబడి పేరుకొని ఇచ్చి హైటెక్ సిటీ కొన్నాడు. హైదరాబాదు హైటెక్ సిటీ పేరు పెట్టి జనాల డబ్బులతో అక్కడ డబ్బులు డబ్బులు ఆరు ఎకరాలు కొనిపించి అమ్మని పేరు పెట్టాడంట. అది మనవడి పేరు రాయించుకున్నాడంట. లక్ష్మీ పార్వతి చెబితే కానీ జనానికి తెలియదు. అంతకుముందు ఛానల్స్ అన్ని ఆలే కదండి, ఎవరు తెలుసు అంటే అవి ఇలా హైలైట్ చేసుకోవట్లే. అట్లాగే రాజధాని కూడా ఇందులో వేల కోట్లు, ఇందులో స్కామ్ ఎంత ఉందో వేల కోట్లు ఉంది. సిబిఐ వేయాలి, ఇన్కమ్ ట్యాక్స్ వేయాలి, వీళ్ళందరి మీద ఎంక్వైరీ అయితే ప్రతి ఒక్కడు దొరుకుతాడు. ఇంకొకటి జై Galla Jayadev అన్నాడు, నన్ను ఈడీ వాళ్ళు ఇచ్చేశారు అని.
Okay, thank you.
అంటే ప్రతి ఎంపీ అక్రమాలు చేసి అన్యాయం చేసి ఎంపీగా వెళ్ళి అక్కడ అడ్డం పెట్టుకున్నారు పదవుల్ని. అంతే కదండి, మీరు అర్థం అర్థం చేసుకున్నారు అంతేగా.